జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయింది కేవలం అధికారాన్ని. కానీ ఆయన ఏదైతే పులివెందుల రాజకీయాన్ని కానీ, లేకపోతే అధికారులను బెదిరించడం కానీ, అధికారులని కంటి చూపుతో శాసించాలనేటువంటి ఒక నియంత్రత పోకడిని మాత్రం ఆయన మర్చిపోలేదు. ఏదైతే మొన్న వైఎస్ అభిషేక్ రెడ్డి గారు చనిపోయారో ఆయన అంత్యక్రియలు పులివెందుల నిర్వహించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన హెలికాప్టర్లో ఆయన వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని, అట్లాగే ఏదైతే అభిషేక్ రెడ్డి గారి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆయన తిరుగు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయనకి అంటే ఎందుకంటే పులివెందుల ఎమ్మెల్యే ప్లస్ ప్రతిపక్ష అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు కదా, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన వెళ్తున్నప్పుడు ఆయనకి గౌరవంగా సెండ్ ఆఫ్ ఇవ్వటానికి అని చెప్పేసి అక్కడికి పోలీసులు వెళ్ళారు. అందులో పులివెందుల డిఎస్పీగా ఉన్నటువంటి మురళీ నాయక్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఆయనతో మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఈరోజు మీరు ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, వాళ్ళు చెప్పినట్టు వింటున్నారు, వాళ్ళు చెప్పినట్టు మా వాళ్ళ మీద అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతున్నారు, ఖచ్చితంగా రేపు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పాడు. అంతేకాకుండా రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నువ్వు ఎక్కడున్నా కూడా నిన్ను వదిలిపెట్టము, నీ సంగతి తేలుస్తామని చెప్పేసి మాట్లాడాడు. ఇక్కడ మనం చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి ఇలా అధికారం పోయిన తర్వాత సోషల్ మీడియా వాళ్ళ కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారని గుర్తొచ్చింది. మరి గతంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టావు, వాళ్ళ మీద తప్పుడు కేసులతో రిమాండ్కు పంపించావు, అట్లాగే వాళ్ళని పోలీసుల చేత కొట్టిస్తే సంబంధిత మీ వైసీపీ నాయకులు వీడియో కాల్స్లో చూశారు. అంతేకాకుండా చాలా చోట్ల సోషల్ మీడియా కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి వాళ్ళ ఉద్యోగాలు పోయేలా కూడా మీరు చర్యలు తీసుకున్నారు. మరి గత 5 ఏళ్ళుగా మీరు చేసింది ఏంటి? ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మీరు కేసులు పెట్టారు? ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అక్రమ కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టారు? ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కొట్టి వాళ్ళని కొడుతున్నప్పుడు వీడియో కాల్ సంబంధిత మీ వైసీపీ నాయకులు చూశారు? మరి గత 5 ఏళ్ళు మీరు అది చేశారు ఏంటి? వాళ్ళ పార్టీ ఎజెండాను కొనసాగించినందుకు, వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తున్నందుకు, వాళ్ళ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు, మీ యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నందుకు మీరు అరెస్ట్ చేశారు, అక్రమ కేసులు పెట్టారు, జైలుకు పంపించారు, కొట్టారు, ఇవన్నీ చేశారు. కానీ ఈరోజు సాక్షాత్తు నీ కడుపును నీ తోడబుట్టినటువంటి నీ చెల్లెల మీద ఎవడో కౌన్కిస్కా గాడు జీతం కోసం మీ దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక వెధవ మీ చెల్లెల మీద చెప్పరానటువంటి మాటలను ఉపయోగించి, చెప్పరానటువంటి మాటలతో పోస్టులు పెట్టేసి, అలాగే మహిళలు కూడా సిగ్గు తలదించుకున్నటువంటి పదాలని వాడుతూ ఆయన సోషల్ మీడియా సామాజిక మాధ్యమాలలో ఆయన పోస్టులు పెడితే వాడి మీద పోలీసులు అరెస్ట్ చేసి విచారణ చేస్తే ఈ పోస్టులు పెట్టించింది ఎవరయ్యా అని అంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారి పిఏ అయినటువంటి రాఘవరెడ్డి దగ్గర నుంచి నాకు ఆ పోస్టులు వచ్చాయి. వాటిని నేను సోషల్ మీడియా మాధ్యమాలలో వాళ్ళు చెప్పినట్టు నేను పోస్ట్ చేశాను. అంతేకాకుండా రాఘవరెడ్డిని కూడా అరెస్ట్ చేసి విచారణ చేస్తే ఇదంతా కూడా అక్కడ కడప ఎంపీ ఆఫీస్ నుంచి, అంటే అవినాష్ రెడ్డి ఆఫీస్ నుంచి నడుస్తుంది. అంటే ఉద్దేశపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, అట్లాగే వాళ్ళ మేనత్త విమలారెడ్డి మాట్లాడింది. అవినాష్ రెడ్డి చాలా చిన్న పిల్లాడు, చాలా చిన్న పిల్లాడు. ఎందుకంటే చుచ్చు పోసుకున్నా కూడా డైపర్ని మారిస్తే కానీ మార్చుకోలేనంత పసిపిల్లాడు అవినాష్ రెడ్డి. అలాంటి చిన్న పిల్లాడి ఆఫీసు నుంచి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టినటువంటి చెల్లెల మీద, వాళ్ళ చిన్నాయన కూతురు మీద, అలాగే వాళ్ళ తల్లి మీద ఇంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ, అట్లాగే గత ప్రతిపక్ష నాయకుల్ని, వాళ్ళ భార్యల్ని, అలాగే జనసేన pawankalyan గారిని, ఆయన సతీమణి గారి గురించి, వాళ్ళ అమ్మగారి గురించి కూడా అవమానకరమైనటువంటి పోస్టులు పెట్టి, అంటే చెప్పుకోలేనటువంటి భాషని ప్రయోగిస్తున్నటువంటి ఒక వెధవని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నీ తాట తీస్తా, నువ్వు మర్యాదగా రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళినా వదిలిపెట్టనని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసినందుకే జగన్మోహన్ రెడ్డి అతన్ని డిఎస్పి మురళీ నాయక్ గారిని వార్నింగ్ ఇచ్చాడనమాట. ఎంత దారుణం అండి, ఎంత దారుణం అండి. మొత్తం ఏదైతే వర్రా రవీంద్రారెడ్డి యొక్క పోస్టులు చూస్తే ఎంత అమానుషంగా ఉంది. ఏమంటాడు, తప్పుడు కేసులు పెడుతున్నాడు, రాజకీయ ఉద్దేశపూర్వకంగానే మీరు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు అంటున్నాడు. ఈరోజు తప్పుడు కేసులు గతంలో మీరు కట్టారు. చాలామంది తెలుగుదేశం పార్టీ గతంలో మీరు తప్పుడు కేసులు పెట్టారు. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి, లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేసి జైలులో పెడితే మీకు పోలీస్ స్టేషన్లో న్యాయస్థానంలో అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేసినప్పుడు వాళ్ళకు బెయిల్ ఇచ్చారు. కానీ ఈరోజు మీ కార్యకర్తలను ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళకు బెయిల్ రాకపోక రిమాండ్కి వెళ్తున్నారు. దానికి కారణం ఏంటయ్యా, ఏం జరిగింది, తప్పేంటనంటే మీరు ఉద్దేశపూర్వకంగానే మీ వాళ్ళని వ్యక్తి అవతల వాళ్ళ మీద ఉసిగొలిపి వాళ్ళని అవమానకరమైనటువంటి భాషను మీరు ప్రయోగిస్తున్నారు. చాలా జుగుప్సాకరమైనటువంటి భాషను మీరు వాడారు. అందుకని చెప్పేసి ఏదైతే అరెస్ట్ అయినటువంటి వ్యక్తుల యొక్క పోస్టులను కానీ సబ్మిట్ చేసినప్పుడు, న్యాయస్థానానికి చూపించినప్పుడు వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే వ్యక్తిగత హరణానికి పాల్పడ్డారని చెప్పేసి న్యాయస్థానం భావించింది కాబట్టి వాళ్ళ మీద కేసులు విధించడం జరిగింది. సిగ్గుండాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుండాలి. మీ కార్యకర్తలు, మీ దగ్గర పనిచేసేవాడు చెంచాగాడు, మీ తోడబుట్టినటువంటి చెల్లెల మీద, నీ కన్న తల్లి మీద, అట్లాగే నీ చిన్నాయన కూతురు మీద అటువంటి భాషని ప్రయోగిస్తూ, లత్కోరు భాషను ప్రయోగించి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాడిని మెడ పగిలేటట్టు కొట్టమని చెప్పాల్సిన పోనిచ్చి నీ ఎంత చూస్తా డిఎస్పీ, నిన్ను ఎక్కడున్నా వదిలిపెట్టనని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావంటే నిజంగా చెప్తున్నా, ఆస్తి కోసం తల్లి, చెల్లి, చిన్న అవసరమైతే సొంత భార్యను కూడా పక్కకు నెట్టేటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందులో బందీ అయ్యారనేది మాత్రం వాస్తవ విషయం అని చెప్పేసి క్లియర్గా అర్థమైంది. ఈరోజు నేను అడుగుతున్నా, ఒక సాధారణమైనటువంటి డిఎస్పీని బెదిరించడం ఎందుకు? నీకు చేతనైతే చంద్రబాబు నాయుడు గారినో, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడునో, లేకపోతే నారా లోకేష్నో, లేదా పవన్ కళ్యాణ్నో దమ్ముంటే బెదిరించు, రేపు ప్రభుత్వం వస్తే వదిలిపెట్టనని చెప్పేసి. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని బెదిరించడం అంటే నీ అధికారానికి జులుం చూపిస్తున్నావు, పులివెందుల నేనంటే ఎందుకు చూపిద్దామనేటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, రాష్ట్రంలో నీకు అధికారం రావడం అనేది కల్లా. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది 60 అడుగుల గోతిలో కప్పిపెట్టబడింది. రాష్ట్ర ప్రజలంతా కూడా నీకు శవ యాత్ర చేసి తెలుగుదేశం పార్టీ వైపున, అంటే కూటమి వైపున జైత్రయాత్ర చేశారనేది వాస్తవ విషయం. ఈరోజు నువ్వు డిఎస్పీని బెదిరించినా, ఎస్పీని బెదిరించినా ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గత 5 ఏళ్ళు నువ్వు ఏ విధంగా అయితే కార్యకర్తల్ని, వైసీపీ కార్యకర్తల కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, అలాగే చాలామందిని ఇబ్బంది పెట్టావో దాని ప్రతిఫలం, దాని ఫలం, దాని కర్మఫలం ఈరోజు మీరు అనుభవిస్తున్నారు. ఇది వాస్తవ విషయం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు నా నాయకుల్ని బెదిరించడం కాదు, దమ్ముంటే అధికారుల్ని మందలించడం కాదు, దమ్ముంటే ఇవి సొంత తల్లి మీద, చెల్లి మీద, చిన్న కూతురు మీద పోస్టులు పెట్టిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా, అవసరమైతే నువ్వు ఎవరైతే ఆ వ్యక్తులను తేలారో వాళ్ళని అరెస్ట్ చేయించే విధంగా నువ్వు పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంటే సిగ్గు లేకుండా ఈరోజు మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారని చెప్పేసి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి.